karkataka rashi. మా ఇక karkataka rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka rashi వాళ్ళకి ముఖ్యంగా ఆరోగ్య విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా మానసిక ఆరోగ్య విషయంలో కొంత డిప్రెసివ్ థింకింగ్, వచ్చిన ఆలోచన పదే పదే రావడం, ముందుకు వెళ్ళలేకపోతున్నానే అన్న భావన కలగడం, అలాగే అనారోగ్యం కన్నా అనారోగ్య భావనలు అధికంగా ఉండడం, వ్యక్తులతో తెలియని విభేదాలు లాంటివి ఏర్పడడం, ఒక టైప్ ఆఫ్ అసంతృప్తి లాంటిది. ముఖ్యంగా అసంతృప్తితో ఆధ్యాత్మిక ఆలోచనలకు కూడా ఆకస్మికంగా కొంత మీకు అంతరాయాలు లాంటివి కలుగుతాయి కనుక వాటిని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. మీ మీద మీరు విశ్వాసాన్ని పెంచుకోవాలి.
సింహరాశి. మా ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
సింహరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో మీ మీద వ్యాపార విస్తరణ కొరకు ప్రయత్నాలు చేస్తారు. అలాగే దూర ప్రదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. భాగస్వామి వ్యవహారాలు, అలాగే జీవిత భాగస్వామితో కలిపి రిసార్ట్స్ వంటి ప్రదేశాలకు వెళ్ళడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. వ్యాపార విస్తరణ కోసం ఆలోచనలు అధికం చేస్తారు. పెట్టుబడులు పెట్టడానికి చేసే ఆలోచనలు అధికంగా ఉంటాయి. అయినప్పటికీ కూడా ఏవి ఎలా ఉన్నప్పటికీ ఏ పని చేసినా, ఏ రకమైన వ్యాపార వ్యవహారాలు చేసినా, ఏ రకమైన పెట్టుబడులు పెడదామనుకున్నా కూడా వీలైనంత వరకు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి.
కన్యారాశి. మా ఇక కన్యారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
కన్యారాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఒకలాంటి ఆధ్యాత్మిక ఆలోచనలు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే దాంతోపాటుగా పాత రుణాలు ఏదన్నా ఉన్నా దాన్ని తీర్చేయడానికి ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా రుణాలు చెల్లించడంతో పాటుగా ఆ రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి విశేషంగా కృషి చేస్తారు. దానికి సంబంధించి మీకు చాలా వరకు అనుకూలతలు అనేవి ఏర్పడతాయి. అలాగే దూర ప్రదేశాల్లో వృత్తి కొరకు ప్రయత్నాలు చేయడం, మీ సామర్థ్యాన్ని పెంచుకోవడం, వ్యక్తుల సహకారం బాగుండడం, ఎదురు చూస్తున్న వర్తమానాలు అందుకోవడం, దూర ప్రదేశాల్లో అవకాశాలు రావడం, అది మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుతూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది మనం ఇక్కడ చెప్పచ్చు.